హలో అండి, welcome back to Lakshmi garments and novelties అండి. ఈరోజు కలెక్షన్ వచ్చి నేను కొన్ని టాప్స్ చూపించబోతున్నాను, కొన్ని న్యూ ట్రెండింగ్ శారీస్ చూపించబోతున్నానండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. పెద్దవాళ్ళకి పిల్లలకి ఎవరికైనా బాగుంటాయి. కొన్ని మాత్రమే చూపించబోతున్నాను, మిగతా వేరే వీడియోలో చూపిస్తాను. అంతే కదండి, నిన్న మొన్న టూ వీడియోస్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ వీడియోస్ ముందరకు వెళ్తే నేను చాలా శారీస్ అయితే పెట్టాను, దాంట్లో చాలా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. మీరు త్వరగా బుక్ చేసుకోండి అవి కూడా, మిగిలినవి కూడా. జ్యువెలరీస్ కూడా సోల్డ్ అవుట్ అయినాయి అండి. బ్రాస్లెట్ చాలామంది మెసేజ్ పెట్టారు, బ్రాస్ బ్రాస్లెట్స్ అయితే అయిపోయినాయి అండి. ఇంకెవరికైనా కావాలి అన్న వాళ్ళు నాకు కొంచెం మెసేజ్ చేస్తే నేను మళ్ళీ రీస్టాక్ వచ్చినప్పుడు వాళ్ళకి మెసేజ్ చేస్తాను. పైన నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకుని ఎవరన్నా కానీ. ఇది చూడండి టాప్, ఇది ఎక్సెల్ సైజ్ అండి, only X L size. Three fourth size అయితే ఎలా వచ్చింది, పోచంపల్లి డిజైన్ అయితే వచ్చిందండి. ఇది రియాన్ క్లాత్, ఇది పార్టీ వేర్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ రియల్ మిర్రర్స్ అనమాట, ఇవి రేకులు కాదు, రియల్ అద్దాలు ఇవి, ఒరిజినల్ అద్దాలండి. చాలా బాగుంటుంది. ఈ క్లాత్ కూడా సూపర్ ఫైన్ క్లాత్ అండి. మీరు ఎప్పుడన్నా పార్టీస్ కూడా వేసుకెళ్ళచ్చు అనమాట. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తున్నానండి, offer ప్రైజ్లు ఇస్తున్నాను అనమాట. ఇది offer త్రీ ఎయిటీ ఓన్లీ. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఒక్క కలర్ మాత్రమే ఉంది, పింక్ పింక్ మీద వైట్ అండ్ గ్రీన్ వచ్చినాయి. చూసారు కదా, నా దగ్గర లెగ్గిన్స్ కూడా ఉన్నాయండి. మీకు కావాలి అంటే ఎనీ లెగ్గిన్ టూ హండ్రెడ్ అనమాట. ఏ సైజ్ అన్నా సరే మీకు పేరప్ చేయమంటే అది కూడా చూపిస్తాను. కలర్స్ అవైలబిలిటీ ఉంటే కనుక. చూడండి, చూసారు కదా, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది నైరా కట్, నైరా కట్ వచ్చిందండి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది ఒక కలర్ అయితే, ఇది ఒక్కటే ఉందా మోడల్కి. ఇది నెక్స్ట్ మోడల్ అనమాట. నెక్స్ట్ మోడల్లో ఇది లాంగ్ ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ అనమాట. బయట మీరు చూస్తే కనుక ఇది థౌజండ్ రూపీస్ ఉంటుంది. చాలా రియాన్లోనే చాలా స్టిఫ్ అనమాట, అంటే మంచి క్వాలిటీ, రియాన్లోనే మంచిది అనమాట. ఫ్రాక్ మోడల్ అయితే వచ్చింది. కిందన చూడండి ఇలా ఫ్రాక్ టైప్ వచ్చింది అనమాట. తర్వాత ఇలా థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఇది party wear, full party wear అండి, లాంగ్ ఫ్రాక్. ఇదంతా ఎంబ్రాయిడింగ్ వచ్చింది ఈ విధంగానే. బయట థౌజండ్ రూపీస్కి తక్కువ ఉండదండి ఇది. నేను ఇచ్చేస్తున్నాను సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత మాకు మెసేజ్ చేయండి పైన ఉన్న నెంబర్కి. ఇది కూడా ఒక్క పీసే ఉందండి, అందుకనే నేను రేట్ తగ్గించి ఇచ్చేస్తున్నాను అనమాట. అది కూడా డబుల్ ఎక్సెల్ అండి, రెండు చూపించినవి కూడా ఎక్సెల్. ఇది వచ్చి డబుల్ ఎక్సెల్. మీరు ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, కొంచెం పట్టించుకుంటే సరిపోతుంది అనమాట. ఇది కూడా నైరా కట్టు, ఇది కూడా పార్టీ వేర్. ఇక్కడ అంతా కూడా వర్క్ వచ్చింది, మొత్తం పూసలతోటి అవన్నీ వర్క్ వచ్చినాయి, చూసారు కదా, ఇదంతా వర్క్ వచ్చింది. త్రీ ఫోర్త్ ఇలాగా ఇలా వచ్చిందండి. Four eighty rupees only. ఇది కూడా Naira cut, Naira cut four eighty rupees. ఇది నేను ఆల్రెడీ ఇది యూజ్ చేస్తున్నాను, మిషన్లో ఇప్పుడు టెన్ టైమ్స్ వేసాను. ఈ మోడల్ అయితే యూజ్ చేస్తున్నానండి. దీంట్లో పింక్ ఉంది, పింక్ నేను యూజ్ చేస్తున్నాను అనమాట. మిషన్లో వేస్తున్నాను, అసలు ఒక టెన్ టైమ్స్ ఒక ఫిఫ్టీన్ టైమ్స్ వేసి ఉంటాను, ఇలానే ఉంది, ఏమీ చెక్కు చెదరలేదు అనమాట, అంత బాగుంది. మీకు అందుకనే చెప్తున్నాను, ఇప్పుడు పెట్టిన మూడు కూడా మీరు మిషన్లో వేసినా ఎలా వేసినా అలానే ఉంటాయి, అంత మంచి క్వాలిటీ అనమాట. ఇవి మిస్ చేసుకోవద్దు. ఇది ఫోర్ ఎయిటీ రూపీస్. ఈ మూడు తీసుకుంటే షిప్పింగ్ ఒక ఒకే దాంట్లో వెళ్ళిపోతుందండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా షిప్పింగ్ ఒకటే వేస్తాను. సో ఇప్పుడైతే శారీస్లోకి వెళ్ళిపోవచ్చు. చందేరి శారీస్ అండి ఇవి. చూసారు కదా, బార్డర్ ఎలా వచ్చింది. ఇది లైట్ బిస్కెట్ కలర్, చాలా డీసెంట్ కలరు. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ అండి, సేమ్ ఇలానే వస్తుంది. బొటాస్ వచ్చి ఈ కింద ఇలా వస్తుంది. మీకు ఈ బ్లౌజ్ అంత బాగాలేదు అంటే దీంట్లో కలిసిపోతుంది అనుకుంటే కనుక ఇలాగా ఈ కలర్ బ్లౌజ్ ఏమన్నా వేర్ చేసుకుంటే చాలా చాలా లుక్ వస్తుంది అనమాట. చందేరి సారీ మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి ఈ విధంగా, చాలా బాగుంటుందండి సారీ. ప్రైస్ చెప్పానంటే ఇంకా బాగా నచ్చుతుంది అనమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ అండి. త్రిబుల్ నైన్కి సారీ ఇచ్చేస్తున్నాను. బయట మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఈ సారీ ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది, నేను ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. చూడండి, చాలా డీసెంట్ కలర్ అనమాట, క్లాస్గా ఉంటుంది. ఇలాంటి సారీస్ ఇలాంటి కలర్స్ కట్టుకుంటే కనుక చాలా క్లాస్గా ఉంటుంది. చూసారు కదండి, త్రిబుల్ నైన్ ఓన్లీ. తర్వాత ఇంకొక సారీ అయితే చూపించేస్తున్నాను. బార్డర్ లెస్ అంటారు కదా, పట్టులో border less sari, Chennai model అనమాట. దీనికి నేను ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు పళ్ళు చూపిస్తున్నానండి. దీని పళ్ళు బ్లౌజ్ కూడా వచ్చింది కాంట్రాస్ట్లోనే. ఇది పళ్ళు, ఇది పళ్ళు ఎలా వచ్చింది చూసారు కదా, ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో. బార్డర్ లెస్ అంటే బార్డర్ లెస్ మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. చూడండి, ఇది సాఫ్ట్ సిల్క్, సాఫ్ట్ సిల్క్లో బార్డర్ లెస్. మీకు ఎయిటీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ రేంజ్లో ఉండే సారీ అండి ఇది. సారీ చూస్తే మీకు అర్థమవుతుంది.
ఇదిగోండి, ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను నేను, త్రిబుల్ నైన్ ఓన్లీ. శారీ మొత్తం చివరి వరకు ఇలా వస్తుందండి, ఇలానే వస్తుంది. చిన్న పార్ట్ ఒక ఒక మీటర్ మాత్రం, వన్ మీటర్ మాత్రం ప్లెయిన్, అంటే కట్టు చెంగులో వస్తుంది కదా, ఇది మాత్రం ప్లెయిన్ ఇక్కడ వరకు ఓన్లీ వస్తుంది. తర్వాత బ్లౌజ్, ఇది బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు అనమాట. చాలా బాగా ఇచ్చాడు, చాలా రిచ్గా ఉంటుంది ఇది. దీనికి ఇంకేం అవసరం లేదు, ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే చాలు, చాలా పట్టు సారీ లుక్ వస్తుంది. ఇది త్రిబుల్ నైన్ కంటే అసలు చాలా చాలా తక్కువకి ఇచ్చినట్టే. ఇదంతా వీవింగేనండి, చూడండి, చూస్తున్నారు కదా, జరీ వీవింగ్ అనమాట. చాలా సూపర్ సారీ ఇది, ఓన్లీ త్రిబుల్ నైన్. షిప్పింగ్ అడిషనల్గా ఉంటుందండి. మీరు టూ సారీస్ తీసుకుంటే కనుక షిప్పింగ్ ఒక దాంట్లోనే వెళ్ళిపోతాయి. చూడండి, లాస్ట్ టైం పెట్టిన వీడియోస్ ఇది కూడా చూసి నాకు పెట్టండి మెసేజ్ పైన ఉన్న నెంబర్కి అయితే. ఇంకొక సారీ చూపించేస్తున్నానండి, చందేరి సారీ చూపించాను కదా, దాంట్లోనే ఇంకొంచెం రిచ్ లుక్ అనమాట ఇది. పళ్ళు ఇంకొంచెం రిచ్గా వస్తుంది. ఇదిగోండి, బార్డర్ ఎలా వస్తుంది, ఇలాగా గ్యాప్ బార్డర్ లాగా ఇలా వస్తుంది అనమాట. ఒక లైన్ వచ్చి కింద ఇలా ఫ్లవర్స్ వస్తాయి. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చి ఇలా, ఇదిగోండి పళ్ళు. పళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది చూసారంటే ఇక్కడ నుంచి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. దీనికి కూడా రన్నింగ్ బ్లౌజ్ అండి. మీరు ఇది వేసుకున్నా ఓకే, ఇంకోటి ఇంకా ఏదైనా పేరప్ చేసుకున్నా ఓకే. ఇది కల్నేత అనమాట, డబల్ షేడ్లా కనిపిస్తుంది మీకు, కల్నేత వస్తుంది ఈ సారీకి. మీరు ఎలా పేరప్ చేసుకున్నా ఓకే. ఇది కూడా మామూలుగా అయితే ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇవ్వాలి, ఇది మాత్రం లెవెన్ హండ్రెడ్ అండి. అదొక్కటే లెవెన్ హండ్రెడ్ అనమాట. ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇస్తున్నానండి సారీ. ఇది pattu saree, pattu saree నేను మొత్తం ఫుల్ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను మీకు. పళ్ళు దగ్గర నుంచి చూపిస్తాం. ఇదిగోండి పళ్ళు, పళ్ళు ఇలా వచ్చింది. సారీ మొత్తం సారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకా వీవింగ్ తెలుస్తుంది కదా మీకు, లోపల ఇలా ఉంటుంది అనమాట. ఇలా వస్తుంది సారీ మొత్తం, ఇలా వస్తుంది ఇలాగ.
కొంచెం దూరం దూరంగా ఇస్తారనమాట. కొంచెం కుర్చీల దగ్గర ఇలాగ దూరం దూరంగా ఇస్తారు డిజైను. మీకు బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదేనండి, రన్నింగ్ అనమాట. రన్నింగ్ బ్లౌజు వన్ మీటర్ మీరు తీసేసుకుంటే మీతో సారీ వస్తుంది. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజు. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఇది పేరప్ చేసుకుంటే దీని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చు మీరు. ఓన్లీ pattu saree అనమాట ఇది. ఇది కూడా త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఒక్క కలర్ మాత్రమే ఉంది కాబట్టి త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇచ్చేసేయండి తప్పనిసరిగా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.